శ్రీ సాయిరాం జ్యోతిషాలయం వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, సాయిబాబా ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ సాయిరాం శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు. మీ
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు వైసీపీ నుండి టీడీపీలో చేరడాన్ని ఖండించిన వైసీపీ ఎంపీటీసీ చిందాడ జయలక్ష్మి. మాజీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి తప్పుడు ప్రచారం మానుకోవాలి. అంబేద్కర్ కాలనీ వాసులు మేము వైసీపీ ప్రభుత్వం నుండి టీడీపీలోకి వెళ్లలేదు అంటున్న వైసీపీ ఎంపీటీసీ చిందాడ జయలక్ష్మి. ఒకటి రెండు కుటుంబాలు టీడీపీ కండువాలు వేసుకున్నంత మాత్రాన అంబేద్కర్ కాలనీ మొత్తం టీడీపీలో చేరినట్లు కాదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడేరు శాసన సభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి మా కాలనీకి జడ్పీటీసీ నిధులతో కమిటీ హాల్ నిర్మించారు, కాంపౌండ్ హాలు కట్టించారు, డ్రైనేజీలు వేయించారు. పేద కుటుంబాలైన మేము ఇంటిపైన కవర్లు కప్పుకొని నివాసముంటున్న మాకు ప్రతి ఇంటికి ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి సొంత నిధులతో రేకులిస్తున్నారని, జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు గ్రామ వాలంటరీ ద్వారా అందుతున్నాయని, ఇన్ని సదుపాయాలు పొందుతున్న మేము జగనన్నతోనే ఉంటాం, జగనన్ననే గెలిపించుకుంటాం, ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ త్వరలోనే మరల వైసీపీ నాయకులు చేత మా కాలనీలో మీటింగ్ పెట్టుకుంటాం, మేమందరము వైసీపీ ప్రభుత్వానికి తోడుగా ఉంటాం అని చింతపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు గడ్డం సోమరాజు, పలివెల దానియేలు, ఎన్ ధారబాబు, చిందడ అప్పారావు, పెదపూడి నాగేశ్వరరావు, వైనాల రాజు, చలికి కుమారి, గడ్డం శివకుమార్, కంటిపాము రాజు తదితరులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న మా అంబేద్కర్ కాలనీలో ఏదైతే టీడీపీ నాయకులు ఇక్కడ మీటింగ్ పెట్టారో ఆ మీటింగ్ని మేము అంబేద్కర్ కాలనీ వాసులు అందరమీ మేము ఖండిస్తున్నామండి. ఈరోజు మేము టీ మేము మేమందరం కూడా జగనన్న గారికి మద్దతుగా ఉంటున్నాము, భాగ్యమ్మ గారికి మద్దతుగా ఉంటున్నాము. మేమందరం వైసీపీ కుటుంబం అండి. మేము మొదటి నుంచి కూడా మేము వైసీపీ కుటుంబంగానే ఉన్నాము. ఈ అంబేద్కర్ కాలనీ నుంచి మొదటి నుంచి ఉన్నటువంటి ఏదైతే టీడీపీ వాళ్ళు ఒక ఒకటి రెండు ఇల్లులు ఉన్నారో వాళ్ళనే వాళ్ళనే నిన్న ఆ గిటీశ్వరమ్మ గారు నిన్న కండువాలేసి మేము ఏదో అంబేద్కర్ కాలనీకి మొత్తానికి ఏదో రెండు వందల మందికి మేము కండువాలు వేసేసాము, మా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు అని అన్నారండి. అదంతా అబద్ధం.
తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము మొత్తం వైసీపీ కుటుంబమేనండి, వైసీపీ పార్టీలోనే ఉన్నాము, మేము ఎటు వెళ్ళలేదు. ఈరోజు మా భాగ్యమ్మ గారు వైపే మేము ఉన్నాం, భాగ్యమ్మ గారు వైపే నడుస్తున్నాము. మా మాకు బా వైసీపీ ప్రభుత్వంలో పొందుతున్న అన్ని పథకాలు కూడా మాకు అందుతున్నాయండి. మేము మేమందరమీ మా మేమందరమీ జగనన్న గారికి మద్దతుగానే ఉంటున్నాము. ఏ ఎప్పుడే మీ ఒక మనిషి స్వార్థం కోసం, ఒక ఒక మనిషి స్వార్థపూరితమైన ఉద్దేశం వల్ల మా మా అందరి జీవితాలతో ఆడుకున్నట్టు మేము అందరమీ why TDP పార్టీలోకి వెళ్ళిపోతున్నట్టు ప్రచారం చేస్తున్నారు. అదంతా అబద్ధం. మేమందరం వైసీపీలోనే ఉన్నాము. మే మేము ఇక్కడ జనసేన నాయకులకి చెప్తున్నామండి, అసలు ఇక్కడ టీ టీడీపీ అన్నది ఎక్కడుందో ఒకసారి చూపించండి. ఏ మా టీడీపీ కుటుంబాలు ఒక మా పది కుటుంబాలు వెళ్ళిపోయినంత మాత్రాన మాకు ఒరిగిపోయేది ఏమీ లేదు. జ కుర్రోళ్ళందరూ జనసేన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్గా ఉండేవారు, వాళ్ళు జనసేన పార్టీలో ఉండేవారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి నిన్న కండువాలు వేసుకో వేసి వాళ్ళకి టీడీపీ పార్టీలోకి తీసుకొచ్చామన్నారు. టీడీపీ నాయకులకే కండువాలు వేసి టీడీపీ టీడీపీలోకి వచ్చారు అనడం ఇది మంచి పద్ధతి కాదు. గిడ్డేశ్వరమ్మ గారు ఒకటి తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలి. ఆవిడ ఎవరికి కండువాలు వేసి ఎవరిని ఆహ్వానిస్తున్నారో ఒకసారి తెలుసుకుని ఆయా ప్రాంతాలకు వచ్చి ఆవిడ మాట్లాడితే బాగుంటుంది. మాకు ఈ అంబేద్కర్ కాలనీలోని టీడీపీ హయాంలో మాకు ఏ ఏ ఏది అభివృద్ధి చెందలేదు. మాకు భాగ్యమ్మ గారు గెలిచిన వెంటనే జడ్పీ నిధుల నుంచి మాకు కమిటీ హాల్ ఒకటి, కమిటీ హాలు, కాంపౌండ్ వాళ్ళు పది పది లక్షలు ఇచ్చి మాకు బాగు చేయించారు.
కాంపౌండ్ వాళ్ళు, డ్రైనేజీలు,
అలాగే మాకు డ్రైనేజీ కూడా చేయించారు. డ్రై డ్రైనేజీ మీద కల్వర్ట్లు కూడా వేయించారండి.
కల్వర్ట్
అలాగే మాకు మంచినీళ్ళు సదుపాయం కూడా ఉంది, కానీ లేదని అంటున్నారు. ఆ రోజు గిడ్డీశ్వరమ్మ గారు వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజు మేము వైసీపీ పార్టీలో ఉన్నాం కాబట్టి ఆవిడని ఆదరించాం, వైసీపీ పార్టీ నుంచి ఆవిడని గెలిపించుకున్నాం. కానీ ఆవిడ సగం కాలంలోనే టీడీపీకి వెళ్ళిపోయారు. మా మాకు అప్పట్లోని పంచాయతీ నుంచి ఆవిడ నీళ్ళు ఇచ్చామని అని అంటున్నారండి. పంచాయతీ నుంచి మాకు బోర్ వేశారు. ఆ బోరుకి మా వాళ్ళందరూ కలిపి వెళ్తే ఆ సోలార్ ట్యాంకు కానీ సోలార్ ట్యాంక్ మాకు ఇచ్చారు. అంతేగాని మాకు మాత్రం ఎటువంటి అభివృద్ధి టీడీపీ నాయకత్వంలో కానీ టీడీపీ నాయకులు కానీ మాకు ఎటువంటి అభివృద్ధి చెందలేదు. మేము కూడా ఈ రెండు మూడు రోజుల్లోనే మేము కూడా మీటింగ్ పెట్టదలుచుకున్నాము. మా మాకు కవర్లు కప్పుకునేటటువంటి మా కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు అన్నిటికీ కూడా భాగ్యమ్మ గారు మాకు రేకులు ఇస్తున్నారు. ఆ రేకులు ఆవిడ సొంత నిధులతో చేతి చేతి నుంచి తీసుకున్న నిధులతోనే ఆవిడ మాకు రేకులు ఇస్తున్నారండి.
పర్సనల్గా సొంత
మేము మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటాము. మా మాకు ఆవిడ వైసీపీ పాలనలో జగనన్న గారు చేసుకున్న చేసినటువంటి అభివృద్ధి అంతా మేము మీటింగ్లో చెప్పుకుంటాము. కా కాబట్టి ఎవరు కూడా టీడీపీ నాయకులు ఎవరు కూడా ఇలాగ మా మీద అసత్య ప్రచారాలు చేయకండి. మేము ఎవరిమి కూడా టీడీపీలో లేము.
అంతా జగన్.
జై
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. భాగ్యం గారి నాయకత్వం, విశ్వేశ్వరరాజు గారి నాయకత్వం, భాగ్యం గారి నాయకత్వం, విశ్వేశ్వరరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, భాగ్యం గారి నాయకత్వం, విశ్వేశ్వరరాజు గారి నాయకత్వం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.